తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్కు ఎమ్మెల్సీ పదవి కేటాయించడాన్ని హర్షిస్తూ కావలి తెలుగుదేశం పార్టీకి చెందిన యాదవ సంఘం నాయకుల ఆధ్వర్యంలో కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో సంబరాలు చేసుకోవడం జరిగింది. ముందుగా భారీ ఎత్తున బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా యాదవ సంఘ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎమ్మెల్సీగా బీదా రవిచంద్ర యాదవ్కు అవకాశం ఇవ్వడాన్ని పట్ల హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరెన్నో పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. బీదా రవిచంద్ర యాదవ్కు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి భవిష్యత్తులో మరింత మంచి పదవులు రావాలని ఈ సందర్భంగా యాదవ సంఘ నాయకులు పేర్కొన్నారు.
మళ్ళీ మళ్ళీ దీన్ని ఒక ఫోటో ఇస్తే మేము వెళ్ళిపోతాం.
బీదా రవిచంద్ర గారి నాయకత్వం, బీదా మస్తాన్ రావు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్తే. గౌరవనీయులైన నారా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా బీద రవిచంద్రుడికి ఎమ్మెల్సీ ఇవ్వటం రెండోసారి చాలా మంచి విషయం. పార్టీ కష్టాల్లో వెన్నంటుండి నాయకులకి అండగా నిలబడి పార్టీ గుర్తు పెట్టుకొని ఎమ్మెల్సీ ఇవ్వటం, మినిస్టర్ని చేయటం, మినిస్టర్ కూడా రాబోయే రోజుల్లో మినిస్టర్ కూడా అవుతాడు ఖచ్చితంగా. అదేవిధంగా గౌరవనీయులైన మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి మరెన్నో మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా చాలా ముందంజలో ఉన్నాడు, చాలా మంచి పనులు చేస్తున్నాడు. మా ఎమ్మెల్యే గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మా ఎమ్మెల్యే గారికి కూడా మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అంటే పేదల పాలిట అనే దానికి ఒక నిదర్శనం. ఈరోజు బీసీలు బలహీన వర్గాలకి పదవులు కట్టబెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి ముఖ్యంగా ఈరోజు నిదర్శనం ఒక బీసీ నాయకుడిగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా బీద రవిచంద్ర గారికి రెండోసారి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టడానికి దీనికి ఒక నిదర్శనం. దాంట్లో అందులో భాగంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కేక్ కట్ చేయడం జరిగింది. దానికి మేము మద్దతు తెలుపుతున్నాం. మరెన్నో పదవులు మా ఎమ్మెల్యే గారికి, అలాగే రవిచంద్ర గారికి, అలాగే మస్తాన్ రావు గారికి కూడా రావాలని చెప్పని ఆశిస్తూ కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మీడియా మిత్రులకి చాలా ఆనందంగా ఉన్నారు అందరూ. యాదవ్ సోదరులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు అందరూ కలిసి రవిచంద్రకి రెండోసారిగా ఎమ్మెల్సీగా ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. మన బిఎంఆర్ గారు బీదా మస్తాన్ రావు గారికి కూడా రాజ్యసభ్యులుగా ఇచ్చిన చాలా గర్వంగా ఉంది. వీరందరూ చాలా చాలా ఉన్నత పదవులు స్వీకరించాలని మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచన మేరకు మేమందరం ఇక్కడ కలిసి చాలా ఆనందదాయకంగా కేక్ కట్ చేసి చాలా సంతోషంగా ఉన్నాము.
ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్ర రాజధాని సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బీదా సోదరులకి, మన బీదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అందరికీ ఆనందదాయకంగా ఉంది. అందరూ హర్షం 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 వ్యక్తం చేస్తున్నారు. మళ్ళా మన కావ్య కృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ జరగడం జరిగింది.